అమ్మవారిని కర్రలతో ఊరేగించి చేటలో పెట్టి తీసుకెళ్తున్నారు కదా, దాని ఒక రీజన్ ఏంటండి?
దానికి రీజన్ అంటే అండి, అమ్మవారిని మేము 2004లో ఒకసారి తీసాం. మాకు ఇప్పుడు 2025లో చేశారు మళ్ళీ. ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పటికి మాకు ఈ అమ్మవారి జాతర ఏదైనా ఇలా చెయ్యాలి, నాలుగు వైపులా పొలిమేర తిరగాలి, అమ్మవారిని తీసుకుని ఎక్కడెక్కడ పోతేయాలి, ఎక్కడెక్కడ ఏం చేయాలి అనేది మా ఊరి పెద్దలు చేశారు. ఇప్పుడు మాకు బాగా అవగాహన వచ్చింది. రేపన్న రోజు మేము మళ్ళీ ఏ విధంగా చేసుకోవాలి, ఏం చేయాలి అనేది మా ఊరి పెద్దలు మాకు నేర్పించారు. దానికి తోడు ఈ జాతరకి ఆడపడుచుని పిలుచుకుని మా స్తోమత తగ్గ ఇల్లు మేము ఇచ్చుకున్నాం మా ఆడపడుచుని పెట్టుకుని. కానీ ఊరంతా బాగా సహకరించారు. ఎవరికి ఏ గొడవలు లేవు, ఏ ఇబ్బందులు లేవు. ప్రతి ఒక్కళ్ళు చందాలు బాగా ఇచ్చారు. చాలా బాగా చేశారని జాతర. మా ఊరు పెద్దల మట్టుకి మాకు కుర్రోళ్ళందరికీ నేర్పించింది ఏంటంటే, రేపన్న రోజు ఈ జాతర ఈ విధంగా చేసుకోవాలి అని ఇప్పుడు మాకు పూర్తి అవగాహన వచ్చింది. 2004లో చేసిన మాకు చిన్నపిల్లలు పెద్ద అవగాహన లేదు. ఇప్పుడైతే బాగా చూసాం, తిరిగాం, నేర్చుకున్నాం, ఏ విధంగా చేయాలో కూడా నేర్పించారు.
ఈ ఊరి పేరు, ఈ జిల్లా ఎందులోకి వద్దండి, మండలం?
రాజానగరం నియోజకవర్గం అండి, సీతానగరం మండలం, ఈదురుపల్లి గ్రామ పంచాయతీ.